నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కార్యాలయంలో తీన్మార్ మల్లన్న టీం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు అఖిల్ పాషా నేడు NSTVతో మాట్లాడుతూ జరగబోయేది ఎమ్మెల్సీ ఎన్నికలు కాదని, అహంకారం ఆత్మగౌరవంల మధ్య జరగబోయే యుద్ధంగా అభివర్ణించారు. గతంలో రావుల రాజ్యం నడవగా, ప్రస్తుతం రెడ్డిల రాజ్యం నడుస్తున్నట్లుగా తెలుస్తుందని, పార్టీకి సంబంధం లేని, పార్టీలో జెండా మోయని వారిని, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి పనిచేసిన వారిని పట్టించుకోకుండా బడాబాబులను తీసుకువచ్చి బీఫామ్ ఇవ్వడం అనేది కాంగ్రెస్ పార్టీకి సిగ్గుచేటని, ప్రభుత్వ విద్యా వ్యవస్థను సర్వనాశనం చేస్తూ ప్రైవేట్ విద్యా సంస్థలను పెంచి పోషించే విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ఎమ్మెల్సీ బరిలో దించడం బాధాకర విషయమని, పార్టీ అభిమానులకు గాని, కార్యకర్తలకు గాని, నాయకులకు గాని మింగుడు పడని విషయమని, వారి మనస్సులో ప్రసన్న హరికృష్ణ ఉన్నాడని, ప్రసన్న హరికృష్ణను గెలిపించుకోవడం మన అందరి బాధ్యత అని కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రులందరూ కూడా ఆలోచించి తమ మొదటి ప్రాధాన్యత ఓటుని వినియోగించుకోవాలని ఆయన కోరారు.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లాల పట్టభద్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు వాడావేడిగా జరుగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల విషయము, మరి ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఎట్లా ఉంది తెలంగాణ రాష్ట్రంలో అంటే, మరి కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తా అని చెప్పి మాటిచ్చింది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ గురించి మాటిచ్చింది కాబట్టి, మరి ఏదైతే ఉమ్మడి కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ సంబంధించిన మెదక్ ఏదైతే ఉందో, నిజామాబాద్ సంబంధించిన ఏదైతే ఉందో, మరి అక్కడ బీసీలకు టికెట్ ఇవ్వకుండా అన్యాయం చేస్తూ మళ్ళా అదే రెడ్డిలకు టికెట్లు ఇచ్చుకుంటూ పార్టీలకు సంబంధం లేని వారిని, మరి పార్టీలో జెండా మోయని వారిని, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మరి ఎండు చెంచా, మరి <clears throat> ఎండిపోయిన గొంతులాగా కాంగ్రెస్ పార్టీ మారినప్పుడు మరి వెండి చెంచాతోటి నీళ్లు పోసి ప్రాణం పోసిన మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బీసీ నాయకులు కానీ బీసీ కార్యకర్తలను కానీ పట్టించుకోకుండా ఈరోజు బడాబాబులకు టికెట్లు ఇచ్చి, బడాబాబులకు బీఫామ్లు ఇచ్చి ఈరోజు బరిలో దింపడం అనేది కాంగ్రెస్ పార్టీకి చాలా సిగ్గుచేటు అని చెప్పేసి నేను తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఏదైతే ప్రసన్న హరికృష్ణ ఉన్నాడో మరి ఖచ్చితంగా తను టికెట్ ఆశించిండన్న విషయం మీ అందరికీ తెలిసిందే, పట్టభద్రులకు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ. మరి ఒక బీసీ వ్యక్తికి టికెట్ ఇవ్వకుండా, ఒక బీసీ వ్యక్తికి బీఫామ్ ఇవ్వకుండా మళ్ళా అదే రెడ్డి గారికి ఇచ్చారు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ కుల పరిపాలన నడుస్తుంది, మరి ఏ కుల అహంకారం నడుస్తుంది, ఎవరు ఏ కులం తరపున మరి పనిచేస్తున్నారో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కాబట్టి గతంలో రావుల రాజ్యం నడిచినప్పుడు మరి ఇప్పుడు రెడ్డిల రాజ్యం నడుస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని మాత్రం నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఉమ్మడి ఈ కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో 100% మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి కొత్త కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టి, కాంగ్రెస్ పార్టీకి ఇంతకు ముందుకు ఎలాంటి పరిచయం లేని వ్యక్తి కాబట్టి, మరి ఈరోజు విద్య అసలు ప్రభుత్వాల దృష్టి ఏంటంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం ప్రజలకు కేటాయించడము ప్రభుత్వాల దృష్టి. ఈరోజు ప్రభుత్వాలు గద్దెనెక్కుతున్నాయి, ప్రభుత్వాలు కూడా ప్రజల పక్షాన నిలబడుతున్నాయి, ప్రజలు కూడా ప్రభుత్వాలను నిలబెడుతున్నారు, గెలిపిస్తున్నారు. అంటే దానికి కారణం ఏంది? వాళ్ళు ఇచ్చే హామీలు ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఆ సమాన న్యాయం అందిస్తా అని చెప్తారు కదా వాళ్ళు అక్కడ చేసేది, ఆ ప్రభుత్వాలను గెలిపించేది. ఆ విధంగా అసలు ఉచిత విద్య అనే కాన్సెప్ట్ను మర్చిపోయి ప్రభుత్వ విద్యా సంస్థలను సర్వనాశనం చేసుకుంటూ ప్రైవేటీకరణ విద్యా సంస్థలను డెవలప్మెంట్ చేసే మరి ప్రైవేట్ విద్యా సంస్థల యొక్క చైర్మన్ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని మరి టికెట్ ఇచ్చి బరిలోకి దించడం మాత్రం చాలా సిగ్గుచేటు, బాధాకరం అని తెలియజేస్తూ, మరి ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనే వ్యక్తి ఉమ్మడి కరీంనగర్ జిల్లానే కాకుండా తెలంగాణ రాష్ట్రంతో పాటు పక్క రాష్ట్రంలో కూడా విద్యా వ్యాపారం చేస్తున్నట్టు మాత్రం ప్రజలందరికీ తెలుసు. ఇక్కడ పెట్టిన హోర్డింగ్స్లలో స్వతహాగా తనకు తానే మరి ఈ రాష్ట్రంతో పాటు పక్క రాష్ట్రంలో కూడా నేను విద్యాలయాలు నేను నడిపిస్తా ఉన్నానని చెప్పి పెట్టుకోవడం మాత్రం మనం అందరం చూసిన విషయమే. కాబట్టి నేనేమంటున్నా అంటే ప్రభుత్వానికి విద్య పట్ల కానీ, పేదల పట్ల కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల కానీ చిత్తశుద్ధి ఉంటే, ఖచ్చితంగా వారి మీద ఆలోచన ఉంటే మరి ప్రతి ఒక్క పేద వ్యక్తికి మరి సమాన విద్య అందాలే, మరి అరుదైన విద్య అందాలే, సరైన విద్య అందాలని ఆలోచిస్తే మరి ప్రైవేటీకరణ విద్యా సంస్థలు నడిపించే చైర్మన్ను ఈరోజు బరిలోకి దించకపోయేది. ఆనాడు బీసీ వ్యక్తి అనేటాయనే ప్రసన్న హరికృష్ణ అనే వ్యక్తి మరి కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఆశిస్తే ఈరోజు విద్యా సంస్థల చైర్మన్కి ఇచ్చి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన పూర్తి కార్యకర్తల గుండెలను పగలగొట్టినట్టు మాత్రం మనకు తెలుస్తా ఉంది. ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ పైన పైన మాత్రమే ఉంటారు కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థితోటి మాత్రం. కానీ ప్రతి ఒక్కరు మనసారా నింపుకున్నారు మాత్రం ప్రసన్న హరికృష్ణను మాత్రం అని ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే మరి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి చైర్మన్ విద్యా సంస్థలు ఎవరైతే ఉన్నారో పేద ప్రజల రక్తాలు తాగిన వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఫీజుల విషయంలో కానీ, ఆ ఫుడ్ అకామిడేషన్ల విషయంలో కానీ, హాస్టల్స్ విషయంలో కానీ, మరి విద్యాశాలల విషయం, విద్యాలయాల విషయంలో కానీ మరి అట్టహాసంగా ఇష్టం వచ్చినట్టు ఫీజులు వసూలు చేయడము, ఫీజు రియంబర్స్మెంట్ వచ్చినా కూడా మా దగ్గర ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి అదనపు ఛార్జీలు, అదనపు ఫీజులు వసూలు చేసి మరి పీడించి విద్యార్థులను ఇబ్బంది పెట్టి మరి సంపాదించిన డబ్బు సంచులు తీసుకొని ఈరోజు రాజకీయంలోకి వచ్చింది. కాబట్టి ఈ రాజకీయాల్లో డబ్బు అనేది పనిచేయదు, డబ్బు అహంకారం అనేది పనిచేయదు అని చెప్పి మాత్రము పట్టభద్రులు ఖచ్చితంగా దెబ్బ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఒక విద్యా ఉద్యోగ జీవితాన్ని నుంచి రాజీనామా చేసి మరి ప్రసన్న హరికృష్ణ అనే వ్యక్తి ఒక విద్యా ఉద్యోగం నుంచి ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేసి మరి ఈరోజు పట్టభద్రులకు అండగా నిలుస్తా అని చెప్పేసి, నిరుద్యోగుల పక్షాన కొట్లాడతా అని చెప్పేసి, తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన మరి శాసన మండలిలో ప్రశ్నిస్తా అని చెప్పేసి, సంబంధిత జియోలను నేను రద్దు చేయిస్తా అని చెప్పేసి, బిల్లులను పాస్ చేయించే దానిలో కీలక పాత్ర వహిస్తా అని చెప్పేసి మరి 18 సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని రాజీనామా చేసి ఈ రోజు రాజకీయంలోకి వచ్చిన వ్యక్తి, విద్యా ఉద్యోగ మరి రాజీనామా వ్యక్తి ఎవరు అంటే ప్రసన్న హరికృష్ణ. కాబట్టి ఇక్కడ డబ్బులున్న అహంకారానికి మరియు విద్యా ఉద్యోగ రాజీనామా చేసిన వ్యక్తి ఆత్మగౌరవానికి జరిగే యుద్ధం అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నాం. 4 ఉమ్మడి జిల్లాల నుంచి ఈ అహంకారం మరియు ఆత్మగౌరవానికి మధ్య జరిగే యుద్ధంలో 100% పట్టభద్రులు ఈ అహంకారాన్ని, డబ్బు అనే అహంకారాన్ని ఓడగొట్టి మరి ఆత్మగౌరవాన్ని గెలిపించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును కాపాడతారని చెప్పేసి మాత్రము నేను పట్టభద్రుల పైన నమ్మకం పెట్టుకుంటా ఉన్నా. ఖచ్చితంగా మా మద్దతు కూడా పూర్తి స్థాయిలో ప్రసన్న హరికృష్ణకే మేము తీన్మార్ మల్లన్న టీం తరఫున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంలో, అదేవిధంగా మా జిల్లా తరఫున మేము మా అధినేత తీన్మార్ మల్లన్న గారి నేతృత్వంలో మరి ప్రసన్న హరికృష్ణ గారికి మద్దతు ఇచ్చినాం. కాబట్టి 100కు 100% ప్రసన్న హరికృష్ణను గెలిపించుకునే బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పేసి పట్టభద్రులకు మరొకసారి దయచేసి చెప్తా ఉన్నా. తప్పకుండా ఈ అహంకారం మరియు ఆత్మగౌరవం మధ్య జరిగే యుద్ధంలో ఈ డబ్బున్న అహంకారాన్ని ఓడగొట్టి మరి ఒక ఆత్మగౌరవాన్ని గెలిపించి ఖచ్చితంగా మీరు తెలంగాణ రాష్ట్రంలో రూపులు మార్పు చేస్తారని చెప్పేసి మాత్రం నేను కోరుతా ఉన్నాను.